Andhra Pradesh రాష్ట్ర సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈరోజు సంచలన వ్యాఖ్యలు చేశారు. మీడియా ముఖంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి వస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై వైఎస్ షర్మిల వెనకాల ఉన్న వ్యక్తిపై కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈసారి చాలా ఘాటు రిప్లై ఇచ్చారు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోకి కాంగ్రెస్ అడుగు పెడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. వైఎస్ షర్మిల తన పార్టీ వైఎస్ఆర్సీటీపీ పార్టీని విలీనం చేసి కాంగ్రెస్లోకి వెళ్ళిన సంగతి తెలిసిందే. అయితే ఏపీలోకి కాంగ్రెస్ వస్తుందని, తిరిగి కాంగ్రెస్ మళ్ళీ తమ ఓటు బ్యాంకు కోసం ప్రయత్నాలు జరిపే కార్యక్రమాలు మొదలుపెట్టిన తరుణంలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏపీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు వైఎస్ షర్మిల రావడం కరెక్ట్ కాదు అంటూ ఆయన మాట్లాడారు. అయితే ఏపీకి షర్మిల వస్తుందని అయితే ఆమె ఇంకా ప్రకటన చేయలేదు అని, అంటే ఏపీకి రాదా వస్తుందా అనేది క్వశ్చన్ మార్క్ పెట్టేశారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఇక షర్మిల వెనుక చంద్రబాబు నాయుడు ఉన్నారని అసలైన బాంబు పేల్చారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. వాస్తవానికి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ పెద్దలు నడిపిస్తున్న చక్రంలో బ్రదర్ అనిల్ నడుస్తున్నాడని క్లియర్గా కనబడుతుందని కూడా ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారు తెలిపారు. అసలు సీఎం రమేష్ ఫ్లైట్లో వీళ్ళు రావడం ఏంటి, బీటెక్ రవి వెళ్ళి ఎయిర్పోర్ట్లో బ్రదర్ అనిల్ను పరామర్శించడం అంట, ఇంతకన్నా సిల్లి మరొకటి ఉంటుందా అంటూ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆరోపించడం జరిగింది.
సీఎం రమేష్ ఫ్లైట్లో వెళ్ళడం కానీ, లేదా అక్కడ ఆయన బ్రదర్ అనిల్తో బీటెక్ రవి, ఇవన్నీ యాదృచ్ఛికమని మేము అనుకోవట్లా. ఎందుకంటే ఇదే బ్రదర్ అనిల్ను ఇంతకుముందు ఎంత దుమ్మెత్తిపోసేవాళ్ళో అందరూ తెలుసు. మీ అందరికి మీరే వాటన్నిటి అప్పుడు చేసేవాళ్ళు. చాలా మర్యాదపూర్వకంగా ఈయన పోయి ఎయిర్పోర్ట్లో కలిశారంట. ఎయిర్పోర్ట్లో ఎట్లా మర్యాదపూర్వకంగా బీటెక్ రవి కలుస్తాడు నాకు అర్థం కాదు. వాళ్ళు వెళ్ళి కలవడము. సో ఇవన్నీ వరుస పెట్టి ఆ తర్వాత
తెలుగుదేశం పార్టీతో బ్రదర్ అనిల్ ఎప్పటి నుంచో కాంటాక్ట్లో ఉన్నాడని, తెర వెనుక చంద్రబాబు నాయుడు రాజకీయం చక్రం తిప్పుతున్నారని సజ్జల రామకృష్ణారెడ్డి గారు మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. ఇదంతా యాదృచ్ఛికంగా జరిగిందని అయితే మేము అనుకోవడం లేదంటూ కూడా క్లియర్ కట్గా కాన్ఫిడెన్స్గా సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఇక్కడ సజ్జల గారు చెప్పిన మాటలు నిజంగా ఒక్కసారిగా అందరికీ అవాకయ్యేలా ఉండొచ్చు, కానీ ఇవే వాస్తవాలు. వైఎస్ షర్మిల గారి భర్త బ్రదర్ అనిల్ తెలుగుదేశం పార్టీ బీటెక్ రవితో కాసుకొని కూర్చోవడం, ఓ హగ్గులిచ్చుకుంటూ ముచ్చటిస్తూ చేతిలో చేయగలుపుకొని నడవడం, ఇవన్నీ కూడా మనం చూసినవే. ఇదంతా కూడా చంద్రబాబు ప్రణాళికలో ఒక అంశమేనని, ఇంకా ముందు ముందు జరిగే కార్యక్రమాలన్నిటికీ కూడా చంద్రబాబే బాధ్యత అని కూడా, చంద్రబాబే చేయిస్తుండని కూడా ఇక్కడ సజ్జల గారు అన్నారు.
సొంతంగా పార్టీ పెట్టుకోవడానికి కానీ, లేదా ఇంకో పార్టీలో చేరడానికి కానీ, ఒక్కసారి ఆమె రాజకీయ ప్రస్థానం మొదలయ్యాక షర్మిలమ్మ గారికి ఆమె ఇష్టం, అది ఆమె చూజ్ చేసుకుంటూ వెళ్తారు. ఒకసారి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చాక కాంగ్రెస్ పార్టీ నాయకుడిగానే ఉంటారు, నాయకురాలుగా ఉంటారు. ఆమెకి ఇక్కడికి వస్తున్నట్టు కూడా ఇంతవరకు అనౌన్స్ చేయలే. ఏపీ నుంచి అండమాన్ దాకా ఎక్కడైనా పనిచేస్తారన్నారు, తెలియదు. ఒకవేళ వస్తే కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా వస్తారు.
ఈరోజు అసలు కాంగ్రెస్ పార్టీ లేదు. మీరు దాని గురించి మమ్మల్ని అడగడం, దానికి మేము సమాధానం ఇస్తే ఏమి ఇవ్వగలం? దీంట్లో ఏదైనా కనపడితే చంద్రబాబు కుట్రకోణం కనిపిస్తుంది. ఆ రోజు నుంచి రాజశేఖర రెడ్డి గారి మరణం మీదే డౌట్స్ ఉన్నాయి కాంగ్రెస్ దానికి సంబంధించి. దాని తర్వాత వచ్చిన పరిణామాలలో జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టిన తప్పుడు కేసుల్లో కానీ ఇటు టీడీపీ కాంగ్రెస్ కలిసే చేసాయి. అక్కడి నుంచి ఆ జర్నీలో కాంగ్రెస్తో ఎప్పుడూ ఈయన తెర వెనుకో ఏదో ఒక రకంగా అయితే కాంటాక్ట్లో ఉంటున్నాడు. ఇప్పుడు కొత్తగా దానికి మళ్ళీ ఇంత జీవం పోసి జగన్మోహన్ రెడ్డి గారి మీద దుమ్ము ఎత్తిపోయించడం ఎట్లా, లేదా ఏదైనా ఓటు ఏదైనా ఉంటే కొంచెం లాగ్గలమా అనే ఒక దింపుకళ్ళం ఆశతో ఈరోజు ఈ ప్రయత్నాలు చేస్తున్నారు.
అంటే కాంగ్రెస్ షర్మిల కాంగ్రెస్లో చేరడం వెనుక టీడీపీ చంద్రబాబు హస్తం ఉందనా?
ఖచ్చితంగా మొత్తం దాన్ని ఫెసిలిటేట్ చేసే దాంట్లో అది ఏ రకంగా డైరెక్ట్ వచ్చిందో కానీ మొత్తం మీద వచ్చి ఇదిగో ఇట్లా ఇట్లా జరిగితే ఆయన తనకేం కావాలనేది అందరి ద్వారా చేయించడానికి చేసే ప్రయత్నాల్లో అందులో తాజాగా ఇది కొత్తది ఇప్పుడు జరిగింది కాంగ్రెస్ ద్వారా. కాంగ్రెస్లో షర్మిలమ్మ గారి ప్రవేశం కానీ ఇప్పుడు జరగబోయే డ్రామా కూడా ఆయన
ఇక తాజాగా నారా లోకేష్ ఒక ట్వీట్ చేశాడు జగన్ను ఉద్దేశించి. తల్లిని నెట్టేశాడు, చెల్లెను ఆగం చేసిన వాడు అని జగన్ను ఉద్దేశించి ఇలా ట్వీట్ చేశాడు. దీని పట్ల ఏం రియాక్ట్ అవుతారు అని సజ్జల గారిని రిపోర్టర్ అడిగిన ప్రశ్నకు సజ్జల గారు అయితే ధీటైన సమాధానం ఇవ్వడం అయితే జరిగింది. ఒకసారి వీడియోలో చూడండి.
కామెంట్లో ట్వీట్ చేశారు లోకేష్. అంటే తల్లినే గెంటేసిన వాడికి అంగన్వాడీలో సమస్య ఏం తెలుస్తుందంటూ కూడా తను ట్వీట్ చేశారు.
వాళ్ళ నాయన వాళ్ళ అబ్బనే అంటే తాతలు ఆయన్నే ఎన్నుపోటు పొడిచినాడు, సావు కూడా కారణమైనాడు. అతను వచ్చి ఈరోజు మాట్లాడాడు.
అసలు మీ తాతను చంపింది ఎవడ్రా, నీకు సోయుందా? మీ అయ్యే మీ తాతను చంపాడు, అది నీకు తెలుసుకో ముందు అంటూ ఘాటైన సమాధానంతోనే సజ్జల గారు రియాక్ట్ అయ్యారు. ఎన్ని చెప్పినా తెలుగుదేశం పార్టీలో ఉన్న వ్యక్తులు కానీ పూర్తిగా వాళ్ళు ఎక్కడ లొసుగు లూప్ హోల్స్ను పట్టుకోవడం, వాటి ద్వారా రాజకీయాలు చేయడం వాళ్ళకు అలవాటు. ఏదేమైనప్పటికీ తాజాగా సజ్జల గారి కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి సోషల్ మీడియా వేదికగా.